Hi friends, welcome to cute Hanshu channel. మేమైతే మళ్ళీ బయలుదేరాము, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్తున్నాము. హన్షు అమ్మని వదిలిపెట్టి రానని ఏడుస్తుంది. చూడండి ఫేస్ ఎలా పెట్టిందో. ఇంకా బస్ ఎక్కియకుండా నన్ను అమ్మ వాళ్ళే డ్రాప్ చేస్తున్నారు. సో దారిలో ఒక నర్సరీలో మొక్కలు కొనుక్కుందామని ఆగాము ఫ్రెండ్స్. ఇక్కడ మొక్కలు అయితే చాలా రకాలు ఉన్నాయి. చూడండి వాళ్ళు అమ్మ ఎలా ఎత్తుకొని వెళ్తుందో, అస్సలు నాకు ఇవ్వదు వాళ్ళని. వాళ్ళు కూడా అమ్మతోనే ఉంటారు. అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ బాగా అలవాటు. సో హన్షు వెళ్తుంది లోపలికి, ఏ మొక్కలు కొనుక్కుందాము అని అడుగుతుంది, ఆలోచిస్తుంది అనమాట. అన్నీ అక్కడ గ్రీనరీ మాత్రం బాగుంది, మొక్కలు కూడా బాగున్నాయి, రీజనబుల్ రేట్. మా దగ్గరతో పోలిస్తే అక్కడ చాలా రేట్ తక్కువ ఉన్నాయండి మొక్కలు. మేమైతే ఇంకా రోజ్ ఫ్లవర్స్ తీసుకుందాము అని చూస్తున్నాము. హన్షు ముందు వెళ్తుంది, అమ్మ ఈ ప్లాంట్స్ని ఏమంటారు, వీటిని ఏమంటారు అని క్వశ్చన్ చేస్తుంది. ఇంక ఇప్పుడు ఆమెకి తెలుసుకునే ఏజ్ కాబట్టి అన్నీ అడుగుతూ ఉంటుంది, మా అమ్మ ఆన్సర్ చేస్తుంది అన్ని క్వశ్చన్స్కి. ఫైనల్లీ రోజ్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నార్మల్గా హైబ్రిడ్ అయితే ఒక్క పువ్వు వచ్చి రావట్లేదు, అందుకే మేము నార్మల్ రోజ్ ఫ్లవర్స్ తీసుకుందామని అవే వెతుకుతున్నాము. అండ్ హన్షు ఆ ప్లాంట్స్ పేర్లన్నీ అడుగుతుంది అన్నమాట. కానీ ఇక్కడ మొక్కలు మాత్రం బాగున్నాయండి. అన్నీ చూస్తున్నాము. ఇంకా హన్షు బాగా ఏడవడంతో అమ్మ వాళ్ళు నాతో రావాల్సి వచ్చింది, లేకపోతే బస్ ఎక్కించి వెళ్ళిపోదాం అన్నట్టే నా దగ్గర వచ్చారు. ఆమె ఏడుపు చూసి ఇంకా ఫైనల్లీ అమ్మోళ్ళు కూడా నాతో ఇంటికి వచ్చేసారు. అన్ని మొక్కలు చూసాము. ఫైనల్లీ ఒక three three types of rose flowers తీసుకున్నాము. అలాగే మట్టి, పాట్స్ అవి కూడా తీసుకున్నాము. మళ్ళీ బయలుదేరాము. ఇంకా దారిలో ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తుంది. బట్ రెయిన్ వస్తున్నా కూడా ఐస్ క్రీమ్ తింటున్నా వాళ్ళు. రెయిన్ వచ్చిన ఐస్ క్రీమ్ తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా హన్షు ఒకళ్ళు రెయిన్ వస్తున్నా కూడా ఐస్ క్రీమ్ తింటుంది. ఫుల్ వాన, హైవేలో మాత్రం వాన మామూలుగా లేదు. అండ్ మా నాన్న స్పీడ్ కూడా మామూలుగా లేదు. స్పీడ్ స్పీడ్లో వెళ్తాడు, బాగా స్పీడ్ వెళ్తున్నాడు. ఇంకా అమ్మేమో పక్క నుంచి స్లోగా వెళ్ళు స్లోగా వెళ్ళు అంటూ ఉంటుంది. ఫుల్ వాన. ఇంకా ఈ వాన ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.